ఈరోజు ఉదయము ఆరున్నరకు ఖైరతాబాద్ గణేష్ నుండి ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం, ఈ శోభాయాత్ర అనేది ప్రారంభమైంది. మేము ఆరున్నరకు బయలుదేరుతుందని అనుకున్న సందర్భంలో అది కొద్దిగా ఆలస్యమై దాదాపు ఏడున్నరకు ఖైరతాబాద్ నుండి పెద్ద విగ్రహం అరవై తొమ్మిది అడుగులు నలభై టన్నుల వెయిట్ దానిది అది బయలుదేరి, కానీ ఆ టైం ఏదైతే అక్కడ ఎక్కువ జరిగిందో అది దాన్ని మేకప్ చేసుకుంటూ దాదాపు ఒకటి గంటలకు అక్కడ నిమజ్జనం అయ్యే విధంగా చర్యలు తీసుకున్నాము. అక్కడ crane number four N T R Marg దగ్గర ఖైరతాబాద్ గణేష్ చేరుకున్న తర్వాత అక్కడ పూజా కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని దాదాపు వన్ జీరో ఫైవ్ ఎగ్జాక్ట్లీ ఆ టైంకి అక్కడ బడా గణేష్ అనేది నిమజ్జనం అయింది. బాలాపూర్ గణేష్ కూడా ఇంకొకటి మేము ఎప్పుడు కూడా అంచనా వేస్తుంటాము. అది కొద్దిగా ఈరోజు ఉదయం అక్కడ కొన్ని అడ్డంకులు రావడంతో రెండు గంటల ఆలస్యం అయినప్పటికీ దారిలో దాన్ని పుషింగ్ పార్టీస్ ద్వారా తొందరగా తరలించి ఆ నిర్వాహకుల సహాయంతో సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు దాని నిమజ్జనం కూడా అయింది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే దాదాపు ఆరు వందల యాభై విగ్రహాలు ఉదయం నుండి నిమజ్జనం అయ్యాయి. అన్ని ప్రాంతాల నుండి ఈ విగ్రహాలు రావడం, మా అధికారులు అక్కడ క్రేన్ ఆపరేటర్స్ అందరితో కలిసి దాదాపు ఆరు వందల యాభై వరకు ఇప్పటివరకు నిమజ్జనం చేయడం జరిగింది. ఇంకా నాలుగు వేల ఏడు వందల విగ్రహాలు యాజ్ పర్ ఒఫీషియల్ రికార్డ్ నిమజ్జనం అయ్యే అవసరం ఉంది. మేము మొత్తం ఇప్పుడే రివ్యూ చేశాము. ఐదు గంటల ప్రాంతంలో మినిస్టర్ పొన్న పొన్నం ప్రభాకర్ గారితో, మేయర్ విజయలక్ష్మి గారితో అందరం కలిసి ఒక ఏరియల్ సర్వే చేశాము. ఏరియల్ సర్వే ద్వారా తెలిసింది ఏంటంటే సౌత్ జోన్లో ఏదైతే ఛత్రినాక ప్రాంతం ఉంది ఉందో, చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలు, మళ్ళీ రాచకొండ, సైబరాబాద్ నుండి వచ్చే విగ్రహాలు ఏవైతే కలుస్తాయో మా మెయిన్ ప్రొసెషన్లో అవన్నీ కూడా రోడ్డు పైన వచ్చి ఉన్నాయి. ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటలకు మేము పరిశీలిస్తే దాదాపుగా ఉప్పుగూడ దగ్గర టేల్ ఎండ్ ఉండి ఒక మంచి క్యూ లాగా ఫామ్ అయ్యి ఇప్పుడు విగ్రహాలతో ఉన్న వాహనాలు తొందరగా తర్ తర్ తరలి వస్తున్నాయి. అయితే గత సంవత్సరం ఉదయం ఒకటి అయింది సౌత్ జోన్ నుండి విగ్రహాలన్నీ క్లియర్ చేయడానికి. ఈసారి మా అంచనా దాదాపు పదకొండున్నర వరకు మేము అవన్నీ కూడా నయాపూలన్నీ దాటి వచ్చే మెయిన్ ప్రొసెషన్లో కలుస్తాయని మేము అంచనా వేస్తున్నాము. అదే సమయంలో south west zone, west zone, east zone, అదే కాకుండా రాచకొండ, సైబరాబాద్ నుంచి వచ్చే విగ్రహాలు విగ్రహాలు అన్నీ కూడా ఏవైతే వచ్చి మెయిన్ ఊరేగింపులో కలుస్తాయో అవన్నీ కూడా సమీక్ష చేసి అంచనా వేసుకున్నాము. సో ప్రయారిటీ బట్టి అవన్నీ కూడా మెయిన్ ప్రొసెషన్లో కలుపుతున్నాము. దాదాపు అఫ్జల్గంజ్ నుండి Tank Bund Ambedkar old Ambedkar statue వరకు నాలుగు లేన్స్లో ఈ విగ్రహాలన్నీ కూడా లైనప్ చేసి పుషింగ్ పార్టీస్ ద్వారా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈ విగ్రహాలన్నీ కూడా ఒక సీక్వెన్స్గా వచ్చే విధంగా, తొందరగా తరలి వచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్యాంక్ బండ్ పైన పదిహేడు క్రేన్లు ఆపరేషన్లో ఉన్నాయి. ఎన్టీఆర్ మార్గ్లో తొమ్మిది క్రేన్లు ఆపరేషన్లో ఉన్నాయి. పీపుల్స్ ప్లాజాలో ఎనిమిది, గార్డెన్ పాయింట్లో రెండు, జలవిహార్ దగ్గర రెండు, సంజీవ పార్క్ దగ్గర రెండు. సో దాదాపు నలభై క్రేన్లు హుస్సేన్ సాగర్ చెరువు చుట్టూ పనిచేస్తున్నాయి. పూర్తి స్థాయిలో అక్కడ పోలీస్ మరియు జిహెచ్ఎంసీకి చెందిన అధికారులు అక్కడ జాయింట్ కంట్రోల్ రూమ్లో పరిశీలిస్తున్నారు, అన్నీ పర్యవేక్షిస్తున్నారు. మేమందరం కూడా ఇక్కడ వార్ రూమ్ ఏదైతే ఉందో I triple సిలో Banjara Hills I main multi agency operation సెంటర్లో ఇక్కడ కూర్చొని అన్నీ పరిశీలిస్తున్నాము. క్షే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అప్పుడప్పుడు సూచనలు చేసి ఈ గ్యాప్స్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా ఫిలప్ చేయడానికి అన్ని చర్యలు మేము తీసుకొని సూచనలు కూడా కింద కింది స్థాయి అధికారులకు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు ఇప్పటివరకు ఉత్పన్నం కాలేదు. ఈసారి గత సంవత్సరం కన్నా పోలిస్తే మండప నిర్వాహకులు ఇంకా వారి సహాయం అందిస్తున్నారు. మేము చేసిన సూచనలు ఏవైతే ఉన్నాయో గత పది రోజులుగా వాళ్ళు మన్నించి అందరు కూడా కోఆపరేట్ చేసి తొందరగానే వెహికల్ పైన వా ఏదైతే వాహనాలు వచ్చాయో టస్కర్ కానివ్వండి, డీసీఎమ్స్ కానివ్వండి, దాన్ని లోడింగ్ కోసం వారి సహాయం అందించారు. అదే కాకుండా బయలుదేరక ముందు కూడా అన్ని విధాలుగా ఆఫీసర్స్ వెళ్ళి చెక్ చేసుకొని అక్కడ ఎవరెవరు వాలంటీర్స్ ఈ వాహనాలపైన ఉన్నారు, మరి వారందరూ అంత పెద్ద జర్నీ ఏదైతే ఉందో చాలా చాలా గంటలు వాళ్ళు అక్కడ దానిపైన ఉండవలసి వస్తుంది కనుక వారందరూ కూడా అందరూ ఉండే విధంగా అక్కడ ఎస్కాట్ కానిస్టేబుల్ లేకపోతే హోంగార్డ్ని ఇవ్వడము, అదేవిధంగా వారి వారి ఏ ఏ పాటలు డీజేస్ ద్వారా ఏది కూడా ఆపరేట్ చేయకుండా వేరే బ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి దానికి మేము ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చి ఉన్నాం. సో ఎటువంటివి ఏవి కూడా బ్యాండ్ ఐటమ్స్ ఏవి కూడా లేకుండా అన్నీ కూడా చెక్ చేయడానికి వారు పూర్తి స్థాయిలో సహకరించారు. సో మన అంచనా ఏంటంటే రేపు ఉదయము దాదాపు ఏడు ఎనిమిది అవుతుంది. రాత్రంతా ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. అయితే మేము ప్రతిసారి చేసినట్టు ఉదయం అయ్యేసరికి అంచనా వేసి ఎక్కడెక్కడ వరకు వా ఈ విగ్రహాలు ఉన్నాయో అన్ అన్నీ కూడా ఒక లెక్క తీసుకొని మరి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది ఒక రివ్యూ చేసుకుంటాము దాదాపు ఐదారు గంటలకు ఉదయం. దాని తర్వాత నెక్లెస్ రోడ్లో దాదాపుగా అన్నీ కూడా లైనప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ట్రాఫిక్ కోసం అన్ని రోడ్లు ఏవైతే ఉన్నాయో ట్యాంక్ బండ్ నుండి సెక్రటరేట్ చుట్టూ ఎన్టీఆర్ మార్గ్ ఇవన్నీ కూడా ఓపెన్ అప్ చేసి ట్రాఫిక్ నార్మల్గా వెళ్ళే విధంగా, అదృష్టవశాత్తు రేపు సండే కూడా ఉంది, ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉండకపోవచ్చని మేము భావిస్తున్నాం.
ఏ టైం వరకు ఫినిష్ చేస్తారు? అంటే
అంటే అది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇవి ఇంకా తొందరగానే వస్తున్నాయి, తొందరగా లైనప్ అయ్యాయి. ఒకసారి లైనప్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి, దాంట్లో ఎటువంటి సమస్య లేదు. సో గత సంవత్సరం ఒకటి అయింది, ఈ రో ఈసారి పదకొండు పదకొండున్నర మేము ఏం చేస్తున్నాం సౌత్ జోన్ అన్నీ క్లియర్ చేయడానికి. దాని తర్వాత ఈ జోన్ ఈ జోన్లో ఇంకా ఎనిమిది వందల విగ్రహాలు ఈరోజు నిమజ్జనం చేసేది ఉంది. మళ్ళీ ఇంకా రెండు మూడు వందలు రా రాచకొండ నుంచి వస్తాయి. సో ఆ ప్రాంతం నుంచి వచ్చేటివి మేము తొందర పెట్టట్లేదు. ఇవన్నీ క్లియర్ అయ్యేసరికి వాళ్ళు కూడా లోడింగ్ చేసుకొని రోడ్ పైకి వచ్చేస్తారు. సో ఆ ప్రక్రియ ఏదైతే ఉందో మనకు ముందు కాలంలో ఉదయం నుండే బాగా రష్ ఉండేది, కానీ ఇప్పుడు ఎంత చెప్పినా మధ్యాహ్నం తర్వాతనే అందరు బయలుదేరుతున్నారు కనుక ఈసారి రెండు మూడు గంటల ముందు బయలుదేరారని మన అందరికీ తెలుస్తూ ఉంది.
నార్త్ ప్రస్తుతాలు కూడా మొత్తం హోల్డింగ్ ఆపేస్తారు. నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు అవుతున్నారు.
నెక్స్ట్ డే రాత్రి వరకు అవుతుంది, మధ్యాహ్నం కాదు. ఏడవ తేదీ రాత్రి తెల్లవారుజామున, ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున కూడా మనము ఈ విగ్రహాల నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్కి ఇబ్బంది కాదు. సో ఆ విధంగా నెక్లెస్ రోడ్ మనకు మంచి సౌకర్యంగా ఏర్పడింది.
సార్, ఇంకెన్ని పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేస్తారు?
పెద్ద విగ్రహాలు అన్నీ కలిపి ఇంకా నాలుగు వేల ఐదు వందలు విగ్రహాలు వేల విగ్రహాల నిమజ్జనం జరిగే అవసరం ఉంది. ఇంకా ఇప్పటి వరకు మా రికార్డ్ ప్రకారం పన్నెండు వేల ముప్పై విగ్రహాలు మా రికార్డులోకి వచ్చాయి. ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే నింపి అందరు ఇచ్చారో పన్నెండు వేల వేల విగ్రహాలు ఉన్నాయి. దాంట్లో నిన్నటి వరకు ఏడు వేల ఐదు వందల విగ్రహాలు మూడవ రోజు తేదీ నుండి మూడవ రోజు నుండి పదవ రోజు వరకు నిమజ్జనం ఏదైతే జరిగిందో దాంట్లో ఏడు వేల ఐదు వందల విగ్రహాలు ఏవైతే రికార్డ్ చేసుకున్నామో అవి. ఇది కాకుండా చిన్న చిన్నవి చాలా జరుగుతూ ఉన్నాయి, లోకల్ ఏరియాస్లో జరుగుతున్నాయి. ఏదైతే పెద్ద విగ్రహాలు ఉన్నాయో అవన్నీ ఏడు వేల ఐదు వందలు. ఈ రోజుకి మాకు నాలుగు వేల మూడు వందలు విగ్రహాల సంఖ్య ఉంది. దాంట్లో ఆరు వందలు అయ్యాయి. సో మాకు టోటల్గా ఇప్పుడు పెండింగ్ దాదాపు నాలుగు వేల వరకు ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
సార్, ఇప్పుడు ఈ నిమజ్జన ఏర్పాట్లో టెక్నాలజీని ఏ విధంగా వాడుతున్నారు సార్? ఏఐ టెక్నాలజీ కానీ కొత్తగా వచ్చినటువంటి టెక్నాలజీ ఏమైనా ఉపయోగిస్తున్నారు?
అవును, ఈసారి మేము IT applications మరియు టెక్నాలజీని చాలా వాడుతున్నాము. ముందుగా ఏదైతే ప్రక్రియ ఉందో, ముందు మేము ఏం చేసేదంటే ఆన్ ఆన్లైన్ ఇది ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మండపం ఏర్పాటు చేయకముందే, విగ్రహం తీసుకురాకముందే ఏవైతే వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదో అది మేము ఒక హార్డ్ కాపీస్ ఇచ్చి ఆ సమాచారం తీసుకొని మేము నమోదు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ చేసాము. ఈ పన్నెండు వేల విగ్రహాల రికార్డ్ ఏదైతే ఉందో ఆ ఇంటిమేషన్ ఫామ్లో వారు అన్ని డీటెయిల్స్ నింపి, ఆ డీటెయిల్స్ కూడా చాలా విస్తృతంగా ఉన్నాయి, అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేస్తాయి. Right from height of the idol, the width of the idol, మళ్ళీ ఒక డీసీఎం పైన ఎక్కిస్తే ఎంత హైట్ ఉంటుంది, ఒక టస్కర్ పైన ఎక్కిస్తే ఎంత హైట్ ఉంటుంది, ఏ వెహికల్లో తీసుకో తీసుకొని వాళ్ళు నిమజ్జనం చేయదలుచుకున్నారు, వాలంటీర్స్ ఎవరెవరు నిద్రపోతారు, ఈ ప పది రోజులు ఎవరెవరు అక్కడ ఉంటారు, రాత్రిపూట ఎవరు ఉంటారు, ఉదయం ఎవరు ఉంటారు, వాళ్ళ నో నంబర్లు, ఫైర్ యాక్సిడెంట్స్ కాకుండా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా, సీసీటీవీస్ ఉన్నాయా లేవా, అక్కడ పోస్టర్స్ మేము ఇచ్చినాయి, బుక్లెట్స్ ఇచ్చినాయి అన్నీ కూడా అందరికీ ప్రదర్శిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చాలా ఇటువంటి అంశాలు ఒక ఇరవై ముప్పై అంశాలు అన్నీ కూడా ఆ ఇంటిమేషన్ ఫామ్లో వాళ్ళు చదివి అన్నీ ఒప్పుకొని మేము ఫాలో చేస్తామని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చేశారు. మా ఆఫీసర్స్ రోజువారీగా ప్రతి మండపం తిరిగి కూడా చెక్ చేసుకున్నారు. నేనే దాదాపు ఇరవై ముప్పై మండపాలు నేనే తిరిగాను ప్రతి జో అన్ని జోన్స్ కలిపి. సో అక్కడ పాయింట్ బుక్స్లో ఎంట్రీ చేసుకోవడం ఈసారి చాలా సంతృప్తికరంగా జరిగింది. అదే కాకుండా IT information technology పరంగా జియో ట్యాగింగ్ అనేది కూడా ప్రారంభించాం. మాకు టీఎస్ కాప్ అనేది ఒక యాప్ ఉంది. ఆ యాప్లో ఒక సౌకర్యం జియో ట్యాగింగ్ గణేష్ ఫెస్టివల్ అని ఉంటుంది. అది ఓపెన్ చేస్తే జియో ట్యాగింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవరైతే ఆఫీసర్ ఈ మండపం దగ్గర వెళ్తారో వారు అది అది ఓపెన్ చేసిన సందర్భంలో వారికి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అక్కడ ఎవరు ఉన్నారు, మన కానిస్టేబుల్, హోంగార్డ్ ఉన్నారా లేదా, ఎప్పుడు లాస్ట్ చెకింగ్ జరిగింది, అక్కడ మళ్ళా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరగ జరగడానికి అవకాశం ఉందా, స్ట్రే యానిమల్స్ ఏమైనా రావడానికి అవకాశం ఉందా, ఇటువంటివన్నీ దాంట్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా నమోదు చేసి అప్లోడ్ చేస్తే మాకు ఆ రికార్డ్ వస్తుంది, ఎవరెవరు చెక్ చేశారు అనేది పర్యవేక్షణ చేయడానికి, సూపర్విజన్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడిందని ఈ జియో ట్యాగింగ్ ఫెసిలిటీ ఏదైతే ఉందో అది కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ ఒకసారి ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఎస్హెచ్ఓ డాష్ బోర్డ్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఏసీపీ డాష్ బోర్డ్లో ఉంటాయి, డీసీపీ జోన్ సంబంధించిన వివరాలు అన్నీ ఒక క్లిక్ ఆఫ్ the అంటే ఒక ఆప్షన్స్ ఓపెన్ చేస్తే ఏ రూట్లో ఎన్ని రాబోతున్నాయి ఈరోజు, హైట్ ఎంత ఉంటుంది, ఆ హైట్ ఉన్న విగ్రహాలు పాస్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఏదైనా చెట్లు లేకపోతే కేబుల్ వైర్స్ అడ్డం ఉన్నాయా, ఉంటే వేరే దారి దానికి ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా చాలా అడ్వాన్స్ ప్లానింగ్ చేశాము. నా డాష్ బోర్డ్లో కూడా, సిపి డాష్ బోర్డ్లో కూడా నేను ఏ ఆప్షన్లో కావాలన్నా నేను ఓపెన్ చేసుకునే చూసుకునే అవకాశం ఉంది. సో రోజువారీగా ఏ రూట్లో ఎన్ని వస్తున్నాయి, హైట్ హైట్ ఉన్న ఐడల్స్ ఎట్టుపోతున్నాయి, లేకపోతే హుస్సేన్ సాగర్కి ఎన్ని వస్తున్నాయి, సరూర్ నగర్ లేక్కి ఎన్ని వెళ్తున్నాయి, ఇటువంటి వివరాలన్నీ కూడా మేము ఈ రెండు అంశాలతోని IT IT అప్లికేషన్స్తో తెలుసుకోగలిగాం. దాంతో సూపర్విజన్ చాలా పర్ఫెక్ట్గా జరిగింది. అండ్ ఈ బందోబస్తు చేయడానికి వెసులుబాటు అనేది మాకు కలిగింది.
సార్, ఇది వైర్స్ కట్ చేశారు. ఈ ద్వారా ఏమైనా సీసీ కెమెరాలు కట్ అయిపోయాయి సార్?
అవును, దాదాపు ఈ వైర్స్ కట్ చేయడంతో అంటే ఒక ఐదారు ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ జరిగాయి. అప్పుడు వర్షాలు పడుతున్నాయి ముందు ఈ పండుగ ప్రారంభమయ్యే సందర్భంలో ఆ సమయంలో కొన్ని వర్ష వర్షాలు పడడంతో కొన్ని యాక్సిడెంట్స్ జరిగాయి. ఆ యాక్సిడెంట్స్ జరిగిన తర్వాత ట్రాన్స్కో అధికారులు ఈ వైర్స్ అన్ని తొలగించడం ప్రారంభించారు. అయితే ముందు రెండు రోజుల్లోనే మాకు దాదాపు పది శాతం సీసీటీవీ ఏదైతే కనెక్షన్ ఆప్టిక్ ఫైబర్ ఉంటుందో అది కట్ అయ్యింది దాంతో సహా. సో అది మా వాళ్ళు అప్రోచ్ చేసి చూడండి ఈ విధంగా సీసీటీవీస్ దెబ్బతింటున్నాయి, మళ్ళీ కష్టమవుతుంది మాకు బందోబస్తు చేయడానికి, పర్యవేక్షించడానికి అని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని ఆపేశారు. అండ్ ఇప్పుడు మళ్ళీ నిమజ్జనం అయిన తర్వాత వేరే రకంగా వాళ్ళు చేయబోతున్నారు. సో మేము దాంట్లో ఒక పది శాతం కట్ అయింది, ఒక మూడు నాలుగు శాతం వరకు మేము రివైవ్ చేయగలిగాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు టెక్నాలజీ పరంగా డ్రోన్ దాదాపు తొమ్మిది డ్రోన్స్ని వాడుతున్నాం ఈసారి. గత సంవత్సరం మేము మూడు డ్రోన్సే వాడాం. ఈసారి మేము తొమ్మిది డ్రోన్స్లో నాలుగు హై డెఫినేషన్ డ్రోన్స్ ఉన్నాయి, ఒక ఐదు మినీ డ్రోన్స్ ఉన్నాయి. సో మాకు వ్యూస్ అనేది ప్రతి ప్రాంతంలో ఈ జోన్ ముందు ఓన్లీ మెయిన్ ప్రొసెషన్ చూసేవాళ్ళం, ఇప్పుడు సైడ్లో వేరే రూట్స్ నుంచి వచ్చే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి వస్తున్నాయా లేవా, ఎక్కడున్నాయి అనేది ఒక బర్డ్స్ ఐ వ్యూ ఏవైతే ఉన్నాయో అవి లభించ ఈ డ్రోన్స్ ద్వారా మాకు లభిస్తుంది. అదే కాకుండా హై రైజ్ బిల్డింగ్స్ పైన దాదాపు ముప్పై ఐదు కెమెరాస్ ఇప్పటివరకు మేము ఏర్పాటు చేసాం. ఆ కెమెరాస్తో కూడా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేశారు. ఆ కెమెరాస్తో మంచి ఆకాశం నుండి మంచి వ్యూ అనేది మాకు లభిస్తుంది. సో దాని ఈ రెండిటితో మేము ఏ రోడ్డు పైన ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎంతవరకు గ్యాప్స్ ఉన్నాయి, ఏ ఏ విధంగా ఫిలప్ చేసుకోవాలి అనేది మాకు మంచి ఐడియా లభిస్తుందని తెలియజేస్తున్నాం.